శ్రీలంక న్యాయస్థానంలో ఒక ప్రపంచ దాదాను తుపాకీతో కాల్చి చంపినటువంటి కేసులో ముఖ్య నిందితురాలిగా భావిస్తున్నటువంటి ఇషారా సెవంతిని ఎనిమిది నెలల తర్వాత నేపాల్లో పోలీసులు అరెస్ట్ చేశారు. అయితే హత్య చేశాననేటటువంటి అపరాధ భావము కూడా, భయం కూడా లేకుండా ముఖంలో అందమైనటువంటి చిరునవ్వుతో సినిమా నటిలో కారులో కూర్చొని సినిమా నటిలాగా ఇషాంత సెవ్వంతి ఫోటోలు అంతర్జాతంలో విడుదలైనటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ఆమె షాకింగ్ నేపథ్యం గురించి దిగ్భ్రాంతికరమైనటువంటి విషయాలు కూడా తెలుస్తున్నటువంటిది. మరి కొలంబో రాజధాని, శ్రీలంక రాజధాని కొలంబోలో గత ఫిబ్రవరి ఇరవయో తేదీన వివిధ నేరాలలో కేసులకు సంబంధించి ఉన్న ప్రపంచ దాదా అయినటువంటి గనేముల్లా సంజీవాను పోలీసులు కొలంబోలోని పుడుక్కడై న్యాయస్థానానికి తీసుకొచ్చారు. ఇతనిపైన మాదక ద్రవ్యాలు అక్రమ రవాణా, హత్య, చట్టవిరుద్ధ ధన మార్పిడి వంటి అనేక కేసులు ఉన్నాయి. అయితే న్యాయస్థానం గదిలో నిందితుడు బోన్లో గనేముల్లా సంజీవ నిలబడి ఉన్నప్పుడు అప్పుడు అకస్మాత్తుగా న్యాయవాదులు కూర్చునే సీటులో ఉన్నటువంటి ఒక వ్యక్తి తుపాకీ తీసి కాల్చారు. బుల్లెట్ గనేముల్లా సంజీవ శరీరంలో ది దిగిపోయింది. దాంతో అతను అక్కడికక్కడ కూలిపోయి మరణించడం జరిగింది. అయితే ఈలోగా తుపాకీతో కాల్చి చంపిన ఆ వ్యక్తి పారిపోయాడు. న్యాయస్థానం ప్రాంగణంలోనే ఇలాంటి హత్య జరగడం పెద్ద ప్రకంపనలు సృష్టిస్తుంది. మరి దీంతో పోలీసులు తీవ్ర దర్యాప్తు ప్రారంభించారు. నిఘా కెమెరాలతో నమోదైనటువంటి దృశ్యాల ఆధారంగా పోలీసులు దర్యాప్తు చేపట్టారు. ఈ దర్యాప్తు ప్రకారము దాదా గనేముల్లా సంజీవాను సమిందు దిల్షన్ అనేటటువంటి వ్యక్తి హత్య చేసినట్లు తెలుస్తుంది. అయితే దీంతో అతను పందలం ప్రాంతానికి వెళుతుండగా తనిఖీ కేంద్రం వద్ద పోలీసులు అతన్ని అరెస్ట్ చేశారు. అతనిని విచారించారు. ఈ కేసులో ప్రధాన నిందితులుగా ఉన్నటువంటి ప్రపంచ దాదా కెలార్ బత్తర్ పద్మే మరియు ఇరవై ఐదేళ్ల యువతి ఇషారా సెవ్వంతి ఉన్నట్లు తెలిసింది. మరి పోలీసులు వారిద్దరి కోసం గాలిస్తున్నారు. ఈలోగా కెలార్ బత్తర్ పద్మేను పోలీసులు అరెస్ట్ చేశారు. కానీ ఇషా సెవ్వంతి ఎక్కడికి వెళ్ళింది అనేటటువంటిది తెలియలేదు. ఈ నేపథ్యంలో ఎనిమిది నెలల తరువాత నేపాల్లో తలదాచుకున్నటువంటి ఆమెను ఆమెతో సహా నలుగురు నాలుగు మందిని పోలీసులు అకస్మాత్తుగా అరెస్ట్ చేశారు. ఆమెను విచారించారు. దిగ్భ్రాంతికరమైనటువంటి సమాచారం బయటకు వచ్చింది. దీని గురించి పోలీసులు తెలిపిన వివరాలు ఏంటంటే, న్యాయస్థానంలో హాజరైనటువంటి ఆయన ప్రపంచ దాదా గనేముల్లా సంజీవ మరియు మరొక విద్రోహి ప్రపంచ దాదా అయినటువంటి కెలార్ బత్తర్ పద్మేకు మధ్య పాత కక్షలు ఉన్నాయి. దీని కారణంగా కెలార్ బత్ బత్తర్ పద్మే దుబాయ్ నుండే గనేముల్లా సంజీవాను చంపాలని నిర్ణయించుకున్నాడు. నేర విచారణ కోసం గనేముల్లా సంజీవాను పోలీసులు తీసుకువచ్చినప్పుడు ఖతం చేయాలని ప్లాన్ చేశాడు. అయితే దీనికోసం వారు సమిందు దిల్షన్, ఇషారా సెవ్వంతి వంటి వారిని న్యాయస్థానానికి పంపారు. వారు న్యాయవాది దుస్తుల్లో న్యాయస్థానంలోకి ప్రవేశించి గనేముల్లా సంజీవను కాల్చి చంపారు. ఇషా సెవ్వంతి తుపాకీని న్యాయస్థానంలోనికి తీసుకువచ్చింది. ఆమె చట్ట పుస్తకం మధ్య పేజీలను చించి గుంట చేసి అందులో ఆ తుపాకీని దాచిపెట్టి తీసుకొచ్చింది పుస్తకంలో. మరి ఆ తరువాత తుపాకీని సమిందు దిల్షన్ ఇచ్చింది ఆయనకి. అప్పుడు ఇద్దరు కూడా న్యాయస్థానం సీట్లో కూర్చున్నారు. ఇషా సెవ్వంతి హత్య గురించి కెలాల్ బత్తర్ పద్మేకు సెల్ ఫోన్లో కాల్ చేసి న్యాయస్థానంలోనికి వచ్చామని చెప్పింది. ఈ సమయంలో సమిందు దిల్షన్ గనేముల్లా సంజీవాను న్యాయస్థానం గదిలో కాల్చి చంపాడు. ఆ తరువాత ఇద్దరు కూడా ఒక దుకాణానికి వెళ్ళి దుస్తులు మార్చుకొని నీర్ కొలంబో ప్రాంతానికి వెళ్ళిపోయారు. అక్కడ నుండి ఇద్దరు విడిపోయారు. ఇషా సెవ్వంతి ఎనిమిది నెలలుగా అదృశ్యంగా ఉంది. రెండు వందలకు పైగా సోదాలు చేసి పద్నాలుగు ప్రత్యేక పోలీసు బృందాలు ఉపయోగించి వెతికాము, కానీ ఆమె దొరకలేదు. ఈలోగా ఆ విధంగా ఈ శ్రీలంక నుండి ఇండియాకు వెళ్ళి అక్కడ నుండి నేపాల్లో దాక్కున్నట్లు తెలిసింది. నేపాల్లో ఆమె మాదక ద్రవ్యాల ముఠాతో తలదాచుకున్నారు. ఆమె ఆచూకీని ఇంటర్పోల్ ద్వారా తెలుసుకొని ఆమె అరెస్ట్ చేశాము అని పోలీసుల కథనం ప్రకారంగా తెలుస్తుంది. మరి ఇంత చాకచక్యంగా ఇంత దారుణంగా హత్య చేసినటువంటి ఇషారా సెవ్వంతి అపరాధ భావం కూడా లేకుండా చాలా సహజంగా పోలీసుల వాహనంతో తిరుగుతోంది. మరి నేపాల్ నుండి ఆమెను విమానంలో శ్రీలంకకు తీసుకొచ్చారు. అప్పుడు ఆమె నవ్వుతూ ఉంది. అదేవిధంగా కారులో న్యాయస్థానం ఆసుపత్రికి తీసుకువెళ్తున్నప్పుడు కూడా ఆమె సంతోషంగా ఉన్నారు. చూడటానికి సినిమా నటిలా ఉండటంతో ఆమె వీడియో అంతర్జాలంలో వైరల్ అవుతుంది ఇప్పుడు. దీంతో ఆమె నేపథ్యం గురించి వెతికినటువంటి చాలామందికి ఈ హత్య కేసు గురించే తెలిసింది. అది అందరినీ కూడా ఆశ్చర్యపరిచింది. నమస్తే.